Hi friends, welcome to Delta News. Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావును అభినందించారు. కృష్ణా వరదల సమయంలో ఎలాంటి ప్రాణ నష్టం కలగకుండా లంక గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో చేసిన కృషికి గాను ఎస్ఐ అభినందనలతో పాటు ప్రశంసా పత్రాన్ని, నగదు పురస్కారాన్ని అందించినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. ఈ నేపథ్యంలో కొల్లిపర ఎస్ఐ ఎస్పీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.